చిత్తూరు జిల్లాలో దూకుడు పెంచుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామాల్లోకి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను ప్రజల వద్దకు తీసుకెళ్లి రాబోయే ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తే మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు.
పార్టీ గుర్తు భయపడాలి అన్నా.
రోజు రోజుకి దూకుడు పెంచుతున్న శివశంకర్ చూసి వైసీపీలో భయం పట్టుకుంది.
అందుకే ఆయన కళాకారుడు, పేద కళాకారుడైన
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్ మైనార్టీలకు అండగా ఉండే పార్టీ కాబట్టి ఈసారి ఎన్నికల్లో వైసీపీ ముస్లిమ్స్ ఓట్లు కాంగ్రెస్ వైపు అవకాశం ఎక్కువగా ఉన్నాయంటున్నారు.
శంకరన్న గారి నాయకత్వం.
అలాగే ఈ రోజు పెద్దపరిగండి మండలం మరియు వీకోట మండలంలో భారీ ర్యాలీగా వచ్చిన శివశంకర్ను ప్రజలు ఆదరిస్తూ అడుగడుగునా పూలమాలతో హారతులతో స్వాగతం పలికారు. అటు వైసీపీ టీడీపీ నువ్వా నేనన్నట్టు ప్రచారంలో దూసిపోతుంటే మరోవైపు శివశంకర్ కూడా ప్రచారంలో దూసిపోతున్నారు. ఇక రాబోయే ఎన్నికల్లో వైసీపీకి భంగపాటు తప్పదు అనేదానికి శివశంకర్ నిదర్శనం అంటున్నారు. ఇక ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపిస్తారు, జూన్ నాలుగో తేదీ వరకు వేచి చూడాల్సిందే.
ఒక్క నిమిషం, మీ అందరి చేతుల్లో మొబైల్ ఉన్నాయి. మీ మొబైల్లో ఒక్కసారి నువ్వో రాయి నేనో శిల్పి కొట్టండి. ఆ సాంగ్ హీరో అన్న.
అమ్మా, మీరందరూ ఇప్పుడు చాలా ఆలోచనతోటి వినాల నేను చెప్పేది. అందరూ చాలా ఆలోచనతోటి వినాల. నేను చెప్పే ప్రతి ఒక్కొక్క వర్డు మీరందరూ వినాల్సిన పరిస్థితి ఉంది. వీకోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మనిషి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ మాటను అబ్జర్వ్ చేయాల. అమ్మా, మీరు కదా తల్లి, ప్రశాంతంగా మీరు వినల్లా, మీరందరూ వినాల నేను మాట్లాడేది. అమ్మా, ఈరోజు మన ఐదేళ్లకి సరిపడేంత, మన ఐదేళ్లు సుఖంగా సంతోషంగా బిడ్డలను చదివి చదివించుకునేదానికి, అదేవిధంగా స్కూళ్ళకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేళ్లకు సరిపోయేంత దుడ్డు ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ వీకోట మండలంలో స్టార్ట్ అయినాయి, అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉండ్రి. ఈ రోజు నేను వచ్చే కొందరికి ఇద్దరు ఎమ్మెల్యేలకి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. ఇద్దరికి తలకాయ నొప్పి స్టార్ట్ అయ్యి ఇదేమరైనా ఐదు వందలతో మూడు వందలతో కొనేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే గానీ గెలిచే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అని అంటా ఉన్నారు. ఆల్రెడీ వీకోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలమ్మా మీ ఊరు వస్తుందమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, ఎక్కడ చూడు వీకోటాను, ఎక్కడ చూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు. అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీల నుండి. ఐదేళ్ళు చల్లగా బతకచ్చు, ఐదేళ్ళు మీ బిడ్డలు చదివించుకోవచ్చు ఈ రెండు వేలతో. ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు, ఇంకా ఏమన్నా ఉంటే ఓం శక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు. ఐదేళ్ళు మీరు చల్లగా బతకచ్చమ్మా రెండు వేలతో. హ్యాపీగా ఉండండి అమ్మా. మనం మామూలుగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది. ఈసారి ఐదు వందలు జాస్తి ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, రెండు వేలు ఇస్తే ఒకసారి ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేద్దామమ్మా. అవునా కదా? కాదా? అవునా కాదా? ఇంకేమి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకైనా మనం ఓటు వెళ్తుంది. కాబట్టి తప్పకుండా అమ్మా రెండు వేల రూపాయలకి రెండు ఏడాదులు ఐదు ఏడాదులు రెండు వేలతో బతికేకవుతుందా? బతికేకయ్యలేదా? రెండు వేలతో ఐదు సంవత్సరాలు బతికేకయ్యలేదమ్మా? రెండు వేల రూపాయలు ఇప్పుడు వాయినా రెండు వేల ఐదు వందలు, వీణ ఆయన రెండు వేలు, వీణ రెండు వేల ఐదు, ఆయన మూడు వేలు, ఒకరికి మించి ఒకరు పంచుతా ఉన్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. అయితే బతికే కాదా మనము? అట్లయితే మనము ఈసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐదేళ్ళు మనం బతికే కావాలా? ఈ రెండు వేలు పంచే వాళ్ళకి మనం ఓటేయమా? అవునా? రెండు వేల రూపాయలు పంచితే ఓటేయరా ఈసారి? రెండు వేలకి ఐదు ఐదేళ్ళు బతికే కావాలేదా? అవునమ్మా. అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా, నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారంటీ. ఎందుకు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. నరేంద్ర మోడీ గారు గద్దె దిగి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, ప్రతి నెల నెల మీ అకౌంట్ లో పడుతుంది. అమ్మా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో ప్రతి నెల ఏమైనా కుటుంబాన్ని సమానించుకోవచ్చా? ఓ పర్వాలేదు, సమానవచ్చా? అట్లయితే నెలకి ఎనిమిది వేలు ఉన్నాయి ఇవాళ, ఐదు సంవత్సరాలకి రెండు వేలు చాలదా? అవునమ్మా. అయితే ఆ రెండు వేలతో మనం బోర్లు వేపించుకునే కయ్యాలా, ఇంటికి కుళాయి వేపించుకునే కయ్యాలా, రోడ్లు వేపించుకునే కయ్యాలా రెండు వేలతో?
ఓ కనీసం బాత్రూమ్ లో నీళ్లు రెండు బకెట్లు కూడా రావు, అవునా కదమ్మా? ఐదేళ్ళు ఒక్కొక్కన వస్తుందా? ఐదేళ్ళు ఒక్కొక్కన వస్తుందా? రెండు వేలు రాదా? పోతే మన బీడీ కట్ట కూడా రాదు, అవునా కదా? అబ్బా, ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉన్నారమ్మా. మీకు కూడా తెలివి తెలివి తేడా దేవుడు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తున్నారు పలమనేరులో. అమ్మా అమ్మా, ఈసారి ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, మూడు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, ఐదు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్. అమ్మా అందరూ ఒకసారి ఇక్కడ ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారో దయచేసి తల్లి ఒకే ఒకసారి చేయొద్దమ్మా. అన్న ఒక్కసారి ఒక్కసారి అన్నా దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళన్నా చేయొద్దన్నా. ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారు? కాంగ్రెస్ ఓటేస్తారా? రెండు వేల ముఖం చూడరా, కాంగ్రెస్ ఓటేస్తారా? అవునమ్మా. అమ్మా ఈ రోజు చెప్తాను వినుకోండి తల్లి, మన పలమనేరుకి మంచి రోజులు వచ్చినాయి. రెండు వేల రూపాయలు అందరూ తీసి పెట్టుకోండి, ఎవరో తీసుకోకుండా పోయారు. రెండున్నర వేలు ఇచ్చినా తీసుకోండి అమ్మా. నా గురించే మీకు రెండు వేలు పంచుతాను, లేకపోతే ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలే కదా. ఈసారి వీరు ఐదు వేలు కూడా పెంచేస్తారేమని డౌట్ ఉంది ఎమ్మెల్యేలకి, అర్థమైనా లేదా? నేను అన్నంత పని చేస్తాననేది వాళ్ళకి తెలుసు. అందుకేమ్మా ఈ రోజు దయచేసి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ వీకోటాలో పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా, అందరికీ తెలిసిందే విషయం. ఏమైనా తెలియదు? అబద్ధమా? అబద్ధమమ్మా? ఈ రోజు రాత్రి అందరూ డబ్బులు తీసుకోండి. ఓటు దేనికేస్తారమ్మా? ఓటు దేనికేస్తారు? ఎందుకు తెలిసినా వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకొని మనం.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.